ఒక ఫెయిల్యూర్, అట్టర్ ఫెయిల్యూర్గా ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు చేతుల్లో నిలిచిపోతున్నాడు అని చెప్పి సభకు ముందు తెలియజేస్తున్నా. ఇప్పుడైనా మేల్కొని దయచేసి కూటమి ప్రజలందరూ, కూటమిలో నాయకులందరూ దయచేసి పథకాలు నెరవేర్చాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మీ దత్తపుత్రుడిగా పవన్ కళ్యాణ్ గారు, అయ్యా నువ్వు ఎలక్షన్ల ముందు ప్రజలను ఆదుకుంటామని చెప్పావు, నువ్వు ఇచ్చిన హామీలు నెరవేర్చలా. గతంలో మా ప్రభుత్వంలో జగన్మోహన్ గారు కులాలకి, మతాలకి, పార్టీలకి అతీతంగా ఆ రోజు కాపు నేస్తం పెట్టి ప్రతి అక్క చెల్లెలందరికీ కాపు నేస్తం ప్రకటించారు. అట్లీస్ట్ నువ్వు సామాజిక వర్గం అని చెప్పి ఓట్లు వేయించుకొని నువ్వు వచ్చిన తర్వాత మీ కాపులకి ఏం చేసేవాడిని? ఒక్కటే మేము మా కాపులకు చేసాము, మమ్మల్ని నమ్ముకొని మా దగ్గరికి వచ్చారు, ఒక్కటైనా మీరు చేశారా? ఎందుకు అడగలేకపోతున్నావు? చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని నిలదీసి వీళ్ళందరూ కాపు నేస్తం గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు, మనం ఇవ్వాలి కాపు నేస్తం అని చెప్పి ఎందుకు డిమాండ్ చేయలేకపోతున్నావు? దయచేసి నీ జోబులు నింపుకోవడం కోసం ఆపి ప్రజలు మిమ్మల్ని చూసి కూటమి అందరిని కలిపి ఓట్లేశారు కాబట్టి ఇచ్చిన హామీలు నెరవేర్చండి. పవన్ కళ్యాణ్ కూడా దయచేసి ఈ కాపు నేస్తం ఇటువంటి ప్రజలకు ఉపయోగపడే పథకాలు కూడా నెరవేర్చాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తున్నాం. Thank you.